ఆమె ఓ ప్రభుత్వ అధికారి భార్య, నలుగురికి ఆదర్శంగా నిలవాల్సిన మహిళ. అయితే భర్త అధికారాన్ని చూసుకుని ఓవరాక్షన్ చేశారు డీఎస్పీ సతీమణి. తన పుట్టినరోజు నాడు భర్త వాడే అధికారిక పోలీస్ వాహనం బానెట్ మీద ఎక్కి కూర్చుని బర్త్డే కేక్ కట్ చేశారు. అంతటితో ఊరుకోకుండా ఈ తతంగాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వీడియో వైరల్ కావడంతో ఈ మహాతల్లి చేసిన ఓవరాక్షన్ వెలుగులోకొచ్చింది. వీడియోను చూసిన నెటిజన్లు ఇది అధికార దుర్వినియోగమే అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు విధి నిర్వహణ కోసం తమకు కేటాయించిన సర్కారీ వాహనాలను వ్యక్తిగత అవసరాలకు ఉపయోగించడం ఈ మధ్య కాలంలో బాగా పెరుగుతోంది. తాజాగా ఛత్తీస్గఢ్లోని జంజ్గిర్ చాంపా జిల్లా డీఎస్పీ తస్లీం ఆరిఫ్ భార్య ఫర్హీన్ ఖాన్ తన పుట్టినరోజు వేడుకలకు ఒక ప్రభుత్వ వాహనం ఉపయోగించడం వివాదాస్పదంగా మారింది. ఫర్హీన్ ఖాన్ తన పుట్టినరోజు సందర్భంగా పోలీస్ శాఖకు చెందిన వాహనం బానెట్పై కూర్చుని కేక్ కట్ చేశారు. ఇక కేక్ కటింగ్ సందర్భంగా స్నో స్ప్రేతో వాహనం అద్దంపై ముప్పై రెండు అని రాశారు. తర్వాత డ్రైవర్ సీట్లో ఉన్న వ్యక్తి వైపర్తో దాన్ని తుడిచేశారు. అనంతరం ఆమె మళ్లీ ముప్పై మూడు అని రాస్తున్న దృశ్యాలు వీడియోలో కనిపించాయి. ఇదే సమయంలో కార్ బానెట్పై కేక్, పుష్ప గుచ్చం కూడా ఉంచారు. ఈ రీల్ వీడియోను సరదాగా రిసార్ట్లో చిత్రీకరించినట్లు సమాచారం. ఇక కారు అలా ముందుకు పోతుంటే బానెట్పై డీఎస్పీ సతీమణి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సమయంలో ఆ పోలీస్ వాహనంలో మరికొందరు మహిళలు కూడా ఉన్నారు. వారంతా ఎంజాయ్ చేస్తున్నట్లు వీడియోలో కనిపిస్తోంది.